అందరికీ నమస్తే అండి, welcome to my channel. Friends, ఈరోజు నేను సంక్రాంతి స్పెషల్ మురుకులు చేసిన తర్వాత పక్కింటి వాళ్ళకి ఇస్తే తిని ఇంత బాగున్నాయి బియ్యంలో ఏం కలిపి పట్టించినావు అని అడిగిరు. టేస్ట్ అంత బాగుంటుంది, ఎంత క్రిస్పీగా ఉంటాయి చూసారు కదా. ఎంత టేస్టీగా ఎంత క్రిస్పీగా ఉండే మురుకులను మనం ఎప్పుడైనా ట్రై చేయొచ్చు. మురుకులు చేసుకున్నప్పుడు మనము విరిసిన తర్వాత మధ్యలో ఓల్ కనబడాలి, ఇట్లా రంధ్రం ఉంటే ఇవి క్రిస్పీగా వస్తాయి అన్నట్టు. మరి ఈ మురుకులలో నేనేం కలిపినా మీకు వీడియోలో చూపిస్తా, పదండి.
3 కేజీల బియ్యము కడిగి ఎండబోసుకొని తర్వాత వేయించుకున్నాం. ఇవి మినపప్పు అర్ధ కిలో మినపప్పు, ఇది కూడా వేయించిన, మాడకుండా వేయించుకోవాలి. పోసేయమ్మ. పావు కిలో సగ్గు బియ్యం, ఇవి కూడా వేయించుకున్నాం, మాడకుండా వేయించుకోవాలి. పోసే
బియ్యం అయితే రేషన్ బియ్యాన్నే వాడినా, ఇంకా పిండి అయితే పట్టించుకొచ్చిన. ఇప్పుడు ఈ పిండిని అయితే నేను జల్లించుకుంటా అండి, ఎందుకంటే ఒక్కోసారి మనము పిండి పట్టించినప్పుడు కూడా దాంట్లో ఏదో మనకి తెలియని గడ్డలు గడ్డలు వస్తున్నాయి, అందుకనే పిండి అయితే నేను జల్లించుకుంటున్నా. పిండి జల్లించుకోవడం అయిపోయింది. తర్వాత నువ్వులు గాలించుకుంటున్నా. నువ్వులలో కూడా ఇసుకుంటుంది కదా, మీరు మంచిగా చేసుకొని ఉంటే ఇసుక లేకుండా చేసుకుని ఉంటే మామూలుగా వేసుకోండి. ఇక నేను షాపుల నుండి తెచ్చిన డైరెక్ట్ ఇసుకుంటుందని గాలించుకుంటున్నా. నాకు ఎంత పిండి కావాలో అంత ఇక్కడ ఒక తాంబూలంలో వేసుకొని నువ్వులు వేసుకున్నా. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇంకా కారం వేసుకుంటున్నా. మీరు కారం వేసుకుంటారు లేదు కానీ మేమైతే కారం అయితే వేసుకుంటాము. తర్వాత వాము వేసుకుంటున్నా నలుపుకొని. ఇప్పుడు దీంట్లోకి అయితే కాచిన నూనె కొంచెం గోరువెచ్చగా ఉంది, ఆ నూనెనైతే పోసుకుంటున్నా. అయితే మనం ఉప్పు కారం సరిపోయిందా లేదా అని నూనె నీళ్ళు వేయకముందే ఇట్లా పొడిపిండిని బాగా కలుపుకొని ఒకసారి ఉప్పు టేస్ట్ చూసుకోవాలి. సరిపోయింది అనుకున్నప్పుడే ఇంకా నూనె కానీ ఉప్పు కానీ అన్నీ వేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా నూనె వేసుకొని తర్వాత ఇంకా నీళ్ళు అయితే మామూలు నీళ్ళే వాడుతున్నా అండి, నేను వేడి నీళ్ళు ఏం వాడట్లేదు. ఇక మురుకుల పిండికి పిండిని ఎట్లా కలుపుకోవాలో నేను చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిందే. అట్లా కలుపుకున్న తర్వాత నేనైతే ముందుగానే ముద్దలు ముద్దలుగా ఇట్లా పిసికి పెట్టుకున్నా. మంచిగా విసికితే బాగా వస్తాయి కదా. ముద్దలు పిసికి అన్నీ రెడీగా పెట్టుకొని ఇంకా స్టవ్ మీద అయితే రెండు కడాయిలు పెట్టిన, అటొకటి ఇటొకటి పెట్టుకున్న తొందరగా గానీకి. కింద పెట్టుకోవచ్చు, కింద పెట్టుకుని కూడా చేసుకోవచ్చు, కానీ ఇంకా నేనైతే ఇట్లా చేసుకుంటున్నా తొందరగా కావడానికి. నేను చేసే మురుకులు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక మనకు మురుకులు చేయడం బాగా అలవాటు కాబట్టి డైరెక్ట్ నూనెలోనే ఒత్తుకుంటున్నా. ఇంకా అలవాటు లేని వాళ్ళైతే ప్లేట్ల మీద ఒత్తుకోవాలి, లేదంటే ఇవి కాలేలోపు మనం తొందరగా కావాలంటే ప్లేట్ల మీద ఒత్తుకోవచ్చు. ఇక్కడైతే కాలిపోయినాయి, మనకు తెల్లగా కనిపిస్తున్నాయి కానీ టేస్ట్ అయితే బాగుంటాయి. కాలినాయండి. మనం శనగపప్పు వేస్తే మనకి ఎర్రగా కనబడతాయి, శనగపప్పు వాడలేదు కాబట్టి తెల్లగానే కనబడుతున్నాయి. ఇక్కడైతే మురుకులు చేయడం అయిపోయింది. ఇంకా 2 కడాయిలు పెట్టుకున్న తొందరనే అయిపోయినాయి. ఈసారి నేను చాలా ఎక్కువ చేసిన, 3 కేజీలు చేసిన, 3, 3.5 ఉంటుంది. ఇంకా ప్రతిసారి అయితే కేజీ 2 కేజీలకు మించి అసలు నేను పిండి పట్టియ్యా. ఈ రోజు అయితే నేను మురుకులకే 3 కేజీలు పట్టించుకున్నా. మురుకులు అయితే అయిపోయినాయి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ట్రై చేయాలనుకుంటే నచ్చితే ట్రై చేయండి, కానీ వీడియోకి లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్.
ఇట్లా మనకి చేసినప్పుడు.